Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. చరిత్రలో కని విని ఎరగని ఒక అద్భుతం. వేల మంది జనం, కనీసం తినడానికి ఏమీ లేని ఏకాంత ప్రదేశం. శిష్యులు తమ చేతులు ఎత్తేశారు. కానీ అక్కడ జరిగింది ఒక ఊహించని మ్యాజిక్ కాదు, దేవుని శక్తి. కేవలం ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు ఐదు వేల మంది పురుషులకు పెట్టడానికి ఇది ఎలా సాధ్యం? ఇది కేవలం అద్భుతమా, లేక అంతకు మించిన లోతైన సందేశం దాగి ఉందా? వేల మంది జనానికి యేసు చేసిన ఈ అద్భుతం పాత నిబంధనలోని మన్నా కంటే కూడా గొప్పది ఎలా? ఈ సంఘటనలో యేసు ప్రభు ఎందుకు ప్రజలను గుంపులుగా కూర్చోబెట్టమన్నాడు? ఇది క్రైస్తవ విశ్వాసంలో అత్యంత ముఖ్యమైన రహస్యానికి దారితీసే తొలి అడుగు అని మీకు తెలుసా? చాలా మందికి ఈ అద్భుతం కేవలం తిండి గురించి మాత్రమే తెలుసు. కానీ ఈ అద్భుతం ద్వారా యేసు ప్రభు తన్ను తాను జీవపు రొట్టెగా ఎందుకు ప్రకటించుకున్నాడు? మన జీవితంలో ఉన్న కొద్దిపాటి వనరులు కూడా దేవుడు ఎలా సమృద్ధిగా మార్చగలడో మిగిలిన పన్నెండు గంపలు దేన్ని సూచిస్తున్నాయి? ఈ అద్భుతం వెనుక ఉన్న శక్తివంతమైన ఆత్మీయ పాఠాలు మన జీవితంలోని అసాధ్యాలను సుసాధ్యము చేస్తాయి. మన యొక్క అసాధ్యమైన ఆర్థిక, వ్యక్తిగత లేదా ఆత్మీయ సమస్యలకు పరిష్కారం ఈ అద్భుత సంఘటనలో ఉన్నది. మన జీవితాన్ని మార్చే ఈ అద్భుత సత్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ అద్భుతానికి సంబంధించిన లోతైన విశ్లేషణను ఒక క్షణం కూడా మిస్ అవ్వకుండా ముందుకు కొనసాగుతూ చూడండి. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము వచ్చి ఉన్నాం. ఇప్పుడు నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తాం. ఎనపులను మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నుంచి నలభై మూడు వచనములను చదువుకుందాం. అంతటా అపోస్తలులు యేసునొద్ద కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశానికి వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకోండి అని చెప్పెను. ఏలైనగా అనేకులు వచ్చుచూ పోవుచూ నుండినందున భోజనం చేయుటకైనను వారికి అవకాశం లేకపోయెను. కాగా వారు దోణికి అరణ్య ప్రదేశమునకు ఏకాంతంగా వెళ్ళి వారు వెళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణం నుండి అక్కడికి కాలినడక పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి. గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారు కాపరలేని గొర్రెల ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను.
చాలా పొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశం, ఇప్పుడు చాలా పొద్దుపోయినది, చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకును వారు వెళ్ళి భోజనముకేమైనను కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి. అందుకైనా మీరు వారికి భోజనం పెట్టుడు అనగా వారు, మేము వెళ్ళి ఎన్నూరు దేనారములు, ఇది ఇంచుమించు నూట ఆరు రూపాయలు కావచ్చును, రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగిరి. అందుకైనా మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవి, పోయి చూడుడని వారితో చెప్పాను. వారు చూచి తెలుసుకుని ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవని. అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను ఏబదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండరి. అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకి ఇచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టెను. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభు చేసిన ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతం చాలా లోతైన అర్థాలను, పాఠాలను కలిగి ఉంది. యేసు ప్రభు శిష్యులు పరిచర్య చేసి తిరిగి వచ్చిన తర్వాత అలసిపోయిన వారికి విశ్రాంతి ఇవ్వడానికి యేసు ప్రభు వారితో కలిసి ఏకాంత ప్రదేశానికి వెళ్ళాడు. అయితే విశ్రాంతి లేకుండానే ప్రజల పెద్ద సమూహం యేసు ప్రభు అనుసరించి ఆ ప్రాంతానికి చేరుకుంది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు గురించినటువంటి మాట, ఆయన చేసిన అద్భుతాలు, మరి ఆయన గురించినటువంటి మాటలు అనేక ప్రాంతాలకు చేరుకున్నాయి. అనేక మంది విశ్వాసంతో ఆయన ఎక్కడ ఉంటాడో అని కనుక్కొని మరి రావడం మొదలుపెట్టారు. అలాగా మరి అక్కడికి కూడా వచ్చారు. ఆ ప్రజలు కాపర్లేని గొర్రెవలె ఉండటం చూసి యేసుకు వారిపై కనికరం కలిగింది. కనికరంతో యేసు ప్రభు వారికి దేవుని రాజ్యం గురించి అనేక విషయాలు బోధించటం ప్రారంభించాడు. వారి ఆత్మీయ ఆకలిని తీర్చాడు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు మన శారీరక, మానసిక మరియు ఆత్మీయ అవసరాలన్నిటి పట్ల శ్రద్ధ వహిస్తాడు. ఆయన మన బలహీనతను చూసి జాలిపడే కరుణామయుడైన కాపరిని తెలియజేస్తున్నాడు. ఇకపోతే సాయంత్రం అవుతుండగా శిష్యులు ఆహారం కోసం ప్రజలను పంపించి వేయమని యేసుని అడిగారు. యేసు ప్రభుకు తెలుసు, శిష్యులకు సమాధానము తెలుసు, ఆయన ఏం చేయాలనుకున్నాడో అన్నీ కూడా తెలుసు కూడా ఆయన అడిగారు. యేసు ప్రభు వాళ్ళని అడిగినప్పుడు వారికి చెప్పాడు, మీరే వారికి తినడానికి ఏమైనా పెట్టండి అని చెప్పడం ద్వారా శిష్యులకు ఒక పెద్ద సవాలే విసిరాడు ఆయన. కానీ వారి దగ్గర ఉన్నది మాత్రం కేవలం ఐదు రొట్టెలు మరి రెండు చిన్న చేపలు మాత్రమే. ఇది సుమారు ఐదు వేల మంది పురుషులు, అంటే స్త్రీలు పిల్లలు మళ్ళీ వేరు, సరిపోవడానికి అసాధ్యమని శిష్యులు గ్రహించారు.
దీని ద్వారా మానవ ఆలోచనల పరిమితిని మరియు దేవుని శక్తిపై పూర్తి ఆధారపడే అవసరాన్ని ఆయన చూపించాడు. ఇక్కడ మన జీవితంలో కూడా అసాధ్యమనిపించే సమస్యలు లేదా అవసరాలు ఎదురైనప్పుడు మన సొంత వనరుల గురించి ఆలోచించకుండా దేవుని వైపు చూడాలి. ఆయనే మన పరిష్కారం. నీ దగ్గర కొంచెమే ఉంది, ఈ దీనితో నా సమస్యలు తీరవు, నా కష్టం తీరదు, నా బాధలు తీరదు నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది పట్టుకొని యేసు వైపు చూడమని ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. మరొక విషయాన్ని గమనించండి. సారెపతు విధవరాలు విషయం ఆలోచించండి. ఆమె కరువు కాలంలో చివరిగా ఒక రొట్టె ముక్క తను తన కుమారుడు తిని చనిపోవాలి అనుకున్నారు. ఇక ఎందుకంటే తర్వాత తినడానికి వారి దగ్గర ఏమీ లేదు. అప్పుడు దేవుడు ఏలియాను వారి దగ్గరికి పంపించాడు. చివరిగా ఆమె దగ్గర ఉన్నటువంటి ఆ చిన్న రొట్టె ముక్కలో కొంత భాగం ఇమ్మన్నాడు. ఆ భాగాన్ని మొదట సంశయించిన తర్వాత ఇచ్చింది. దాని తర్వాత ఆమె జీవితంలో సమృద్ధి, కరువు కాలంలో కూడా సమృద్ధిని అనుభవించింది. మరి ఈరోజు దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, నీ దగ్గర ఏముందో కొంచెం ఉన్నప్పటికీ నీవు ఆ కొంచెాన్ని పట్టుకొని ప్రభు వైపు చూడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఉన్నాడు. అసాధ్యాలను సాధ్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే, ఆయనే మన పరిష్కారం. యేసు ప్రభు ప్రజలను యాభై మంది నూరు మంది చొప్పున పచ్చికై గుంపులుగా కూర్చోట్టబెట్టిన శిష్యులకు చెప్పాడు. ఇది దేవుని రాజ్యంలో ప్రతిదీ కూడా క్రమంగా జరగాలని, అలాగే దేవుడు మనకిచ్చిన దీవెనలను లేదా సేవను ఇతరులకు పంచిపెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్తుంది. యేసు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకున్న ఆకాశం వైపు చూసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. తర్వాత వాటిని విరిచి శిష్యులకిచ్చి వారి ద్వారా ప్రజలకు పంచిపెట్టించాడు. ఈ అద్భుతం యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని, సృష్టిపై ఆయనకున్న అధికారాన్ని నిరూపిస్తుంది. కొద్దిపాటి వస్తువులు ఉపయోగించి వేల మందికి తృప్తి కలిగించటం దేవుని అపారమైన శక్తిని దయను చూపించింది. ప్రజలందరూ తృప్తిగా తిన్న తర్వాత కూడా మిగిలిన ముక్కలుగా పోగు చేయగా పన్నెండు గంపలుండాయి. ఇది దేవుని అనుగ్రహం సమృద్ధిగా ఉంటుందని, ఆయన కృప సమృద్ధిగా అందరిపైన ఉంటుందని, కేవలం అవసరాలను తీర్చడమే కాకుండా మిగులు కూడా ఉంటుందని తెలియజేసి సమృద్ధి ఉంటుందని తెలియజేస్తుంది. మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా, మన సామర్థ్యం ఎంత పరిమితమైనా దాన్ని యేసు ప్రభు చేతికి అప్పగిస్తే ఆయన్ని దాన్ని అద్భుతంగా వేల మందికి దీవెనకరంగా మార్చగలడు. మన తక్కువైన సమర్పణకు ఆయన దైవిక శక్తిని జోడిస్తాడు. మరొక విషయాన్ని గమనించండి. దేవుడు దేవుళ్ళు సమృద్ధిగా ఉన్నప్పటికీ వృధా మాత్రం చేయకూడదు. దేవుడు మనకిచ్చిన వనరులను జాగ్రత్తగా మరి బాధ్యత ఉపయోగించాలి. మిగిలిన పన్నెండు గంపలు పన్నెండు మంది శిష్యులకు మరి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు కూడా ప్రతీకగా చూడబడతాయి. నిర్గమకాండం పదహారు అధ్యాయం అక్కడ మనం గమనిస్తే అరణ్యం ఇశ్రాయేలు ఆకలిగొన్నప్పుడు మోషే దేవునికి మొరపెట్టగా దేవుడు ఇశ్రాయేలుకు మన్నాను ఆకాశాన్ని కురిపించాడు. ఆ మన్నా నలభై సంవత్సరాల అరణ్యముల వారికి ఆహారంగా దేవుడు ఇచ్చాడు. ఇక్కడ యేసు ప్రభు స్వయానా ప్రజలకు ఆహారం అనుగ్రహించాడు. అంతేకాదు, ఇంకా మిగిలిపోయేంత సమృద్ధి అనుగ్రహించాడు. మోషే కంటే గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభు. అయితే ఈ ఆహారం కంటే మించిన ఆహారం మరొకటి ఉంది. అదే యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై తొమ్మిది నుంచి యాభై ఎనిమిదిలో రాయబడింది. అక్కడ యేసు ప్రభు చెప్పిన మాటలు గమనించండి. మీ పితరుల అరణ్యంలో మన్నాను తిని చనిపోయేది, దీన్ని తినివాడు చావకుండా పరలోకంలో దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకంలో దిగివచ్చిన ఆహారము జీవాహారం నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాళ్ళెప్పుడు జీవించును, మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకై నా శరీరమని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము త్రాగి శరీరం తేనని ఆయన రక్తం త్రాగితే కానీ జీవం గలవారు కారు అని చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మనకెంతో గొప్ప ధన్యతను దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆ రోజు వారి అవసరాలు తీర్చాడు. ఈరోజు అంటున్నాడు, సమృద్ధైన జీవాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను. అంతేకాదు, తన ప్రాణాన్ని ఇవ్వడానికి వెనకాడకుండా ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. అలాంటప్పుడు మన అవసరతలు మనకి ఎంత తక్కువ చేస్తాడు చెప్పండి. అటు ప్రభు చెప్తున్నటువంటి మాటను మనం జాగ్రత్తగా విందాం. కాబట్టి ఇక్కడ గమనించండి, మొదట యేసు ప్రభు ప్రజల ఆత్మీయ ఆకలిని తన బోధతో తీర్చాడు. తర్వాత వారి శారీరక ఆకలిని కూడా కనికరం తీర్చాడు. దీని ద్వారా మనుషుల యొక్క శారీరక ఆత్మీయ అవసరాలను యేసయ్య పట్టించుకుంటాడని అర్థమవుతుంది కదా. మన దగ్గర ఉన్నది ఎంత తక్కువైనప్పటికీ దాని విశ్వాసంతో యేసు చేతిలో పెట్టినప్పుడు ఆయన దాన్ని గొప్ప కార్యాల కోసం ఉపయోగించగలడు. యేసు ప్రభు అద్భుతం చేసినప్పటికీ ఆహారాన్ని ప్రజలకు పంచిపెట్టే బాధ్యతను శిష్యులకు అప్పచెప్పాడు. దీని ద్వారా దేవుని సేవలో మానవ పాత్ర మరియు సహకారం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ యొక్క అద్భుతం యేసుక్రీస్తు ప్రభు కేవలం బోధకుడే కాకుండా సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడని, ఆయన మనుషుల పట్ల ఎంత కనికరం గలవాడో స్పష్టంగా తెలియజేస్తుంది. అంతేకాదు, యేసుక్రీస్తు జీవపు రొట్టె అని, ఆయన ద్వారానే మనకు నిత్య జీవం లభిస్తుంది అని తెలియజేసే ఒక శక్తివంతమైన సూచక్రియ ఇది. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, ఈ దినం ప్రభా మీరు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టినటువంటి ఈ అద్భుతమైనటువంటి సంఘటనను ప్రభా మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, మీరు అపారమైన కనికరం కలిగిన దేవుడు అని, మా చిన్ని వనరులను కూడా అద్భుతంగా మార్చగల సర్వశక్తిమంతుడు అని ఈ అద్భుతం ద్వారా మాకు నిరూపించారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అద్భుతం యొక్క పాఠాలు ప్రతిధ్వనించాలని వేడుకుంటున్నాం. మా దగ్గర ఉన్న కొద్దిపాటి వాటిని మీ చేతుల్లో సమర్పించడానికి మాకు విశ్వాసం ఉంది. మా జీవితంలో ఎదురే అసాధ్యమైన అవసరాలు, శూన్యతను చూసి మేము భయపడకుండా మీ సమృద్ధిపై ఆధారపడే ధైర్యాన్ని ఇవ్వండి. మీరు మాత్రమే నిజమైన జీవాహారమని, మా ఆత్మీయ ఆకలిని, మా హృదయాల ఆకలిని మీరే తీర్చగలని గ్రహించే కృపనివ్వండి. ప్రతి బిడ్డ జీవితంలో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఆర్థిక పరిస్థితిలో మీరు సమృద్ధి గల దేవుడికి అద్భుతాలు చేయండి. ఈ ఐదు రొట్టెల అద్భుతం మా జీవితంలో నిరంతరం కొనసాగ సాక్ష్యంగా మార్చబడాలి. అట్టి కృపను దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.